అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఎవరికైనా బీపీ కంట్రోల్లో ఉండడం లేదా? రోజు బీపీ టాబ్లెట్లు వేసుకుంటున్నప్పటికీ బీపీ కంట్రోల్లో ఉండకపోవడానికి కారణాలు ఇవే. నిద్ర సరిగ్గా లేకపోవడం. ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్ర చాలా అవసరం. సరిపడా నిద్ర లేకపోతే హార్మోన్లు స్థిరంగా ఉండవు, బీపీ పెరుగుతుంది. రెండోది షుగర్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తినడం. దీనివల్ల మనిషి బరువు పెరుగుతారు, తద్వారా బీపీ కూడా పెరుగుతుంది. మూడోది ఉప్పు ఎక్కువగా ఉన్న పదార్థాలు తినడం. చాలా మంది ఎండు చేపలు, ఎండు రొయ్యలు, నిలవ పచ్చళ్ళు తింటుంటారు. వీటిలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్తనాళాలపై ఒత్తిడి పడి బీపీ పెరుగుతుంది. నాలుగు, ఎక్కువసేపు కూర్చొని ఉండడం. కదలకుండా ఒకే చోట ఎక్కువసేపు కూర్చొని పనిచేయడం వల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వక బీపీ పెరుగుతుంది. ఐదు, స్ట్రెస్. ఒత్తిడి, టెన్షన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు బాడీలో కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అయ్యి హార్ట్ బీట్, బీపీ పెరుగుతాయి. ఆరు, కాఫీ. ఎక్కువ మోతాదులో తరచూ కాఫీ తాగే వాళ్ళకి ఇన్స్టెంట్ గా బీపీ రైజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏడోది స్మోకింగ్ లేదా ఆల్కహాల్ తీసుకోవడం. దీనివల్ల రక్తనాళాలు పాడయ్యి గుండె మీద ఒత్తిడి పడి బీపీ పెరుగుతుంది. Thank you.